నెల రోజులు పైగా ఓ మహిళ ఒంటరి పోరాటం. అదేమీ తన కోసం, తన కుటుంబం కోసం కాదు, ప్రభుత్వ పాఠశాల కోసం, భావితరాల చదువుల కోసం. అందరూ ఆమెను వెనక్కి లాగుతున్నారే గాని అండగా నిలవడం లేదు. అధికారులు వచ్చి మాట్లాడిందీ లేదు. కానీ ఆమె రోజు పాఠశాల వద్దకు వచ్చి ధైర్యంగా దీక్ష కొనసాగిస్తున్నారు.
పాఠశాల ఎదుట నిరసన చేస్తున్న మహిళ వల్లూరి శ్రీవాణి. కోనసీమ జిల్లా మండపేట మండలం కేశవరానికి చెందిన ఈమె ముప్పై రెండు రోజులుగా ఇక్కడ రిలే దీక్ష చేస్తోంది. ఊళ్ళోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాగు కోసం తాపత్రయపడుతున్నారు శ్రీవాణి. పంతొమ్మిది వందల అరవైలో కేశవరం గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నిర్మించారు. గతంలో సర్పంచ్గా సేవలందించిన పెదపాటి వెంకట్రెడ్డిరావు ఎనిమిది పాయింట్ ఆరు రెండు ఎకరాల భూమిని ఈ పాఠశాలకు దానంగా ఇచ్చారు. అరవై ఐదేళ్లుగా వేల మంది విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పింది. అలాంటి బడి అన్యాక్రాంతమవుతుంటే చూసి తట్టుకోలేక ఇలా పోరాటానికి దిగారు శ్రీవాణి.
కోకోకోలా గ్రాంట్ ఉన్నప్పటికి కూడా నాయకులు ఎవరూ కూడా స్పందించి ముందుకొచ్చి ఆ గోడ కట్టట్లేదు. పిల్లల భవిష్యత్తుతో రాజకీయం చేస్తున్నారండి. ఆ స్కూల్ గోడ కడితే టెన్త్ క్లాసు సెంటర్ వస్తుంది, తర్వాత కాలేజీ శాంక్షన్ అయ్యి ఉంది కాబట్టి కాలేజీ వస్తుందని పదే పదే నేను ఆరు నెలలుగా అడిగి అడిగి గ్రూపుల ద్వారా పని అవ్వట్లేదనే ఉద్దేశంతో నేను ఇక్కడ కూర్చోవడం జరిగిందండి. ఇప్పటికీ ముప్పై రెండు రోజులు అయినప్పటికీ కూడా ఏ ఒక్కరూ రాలేదు. నన్ను అవలేలనగా మాట్లాడటం, నాకు ఐదు వందలు ఇచ్చి ఎవరో కూర్చోబెట్టారు అనడం, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, నేను కూర్చున్నాయి పట్టుకుపోవటం, టెంట్ పడగొట్టడం, ఫ్లెక్సీలు పీక్కెళ్ళిపోవడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నారే కానీ అడిగితే రాజకీయం చేస్తున్నాను అంటున్నారు. కుల ప్రస్తావన తీసుకొస్తున్నారు. ఏ కులం కాదండి కావాల్సింది, విద్యార్థులకి విద్య అందించడమే మన బాధ్యత ఒక రాజకీయ నాయకుడిగా. నేను ఇలా అంటున్నానని మీరు ఫీల్ అయ్యి నన్ను ఏదో చేయాలనుకున్నా చెయ్యండి, పర్వాలేదు. నేను సావుకు సిద్ధమయ్యే ఈ గోడ కట్టే వరకు ఇక్కడ కూర్చుందామనే వచ్చాను. చంపేస్తే చంపేస్తారు, అంతకన్నా ఏం చేయలేరు కదా. ధైర్యంగా చెప్తున్నాను, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే వచ్చి గోడ కడతానికి ముందు నిలబడండి.
ప్రస్తుతం జిల్లా పరిషత్ పాఠశాలకు ముందు వైపు మాత్రమే ప్రహరీ ఉంది. మూడు వైపులా గోడ లేకపోవడంతో బడి స్థలంలో కొందరు ఇళ్లు కూడా కట్టుకున్నారు. పాఠశాల ప్రాంగణంలో ఏకంగా ప్రార్థనా మందిరమే నిర్మించారు. ఎటు చూసినా అపరిశుభ్రత, మద్యం సీసాలు, పిచ్చి మొక్కలు దర్శనమిస్తున్నాయి. తాగుబోతులు, గంజాయి తాగేవారు పాఠశాలలో తిరగడం విద్యార్థినులకు తీవ్ర అసౌకర్యంగా ఉండడాన్ని గమనించిన శ్రీవాణి పాఠశాల చుట్టూ ప్రహరీ నిర్మించాలని ప్రజాప్రతినిధులు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగారు. ఎవ్వరూ పట్టించుకోకపోవడంతో ముప్పై రెండు రోజులుగా రిలే దీక్ష చేస్తున్నారు. గ్రామ సమీపంలోని సర్వరాయ షుగర్స్ సంస్థ పాఠశాల ప్రాంగణానికి ఉచితంగా నిధులు సమకూరుస్తామని గతంలో సంసిద్ధత తెలిపినా కార్యరూపం దాల్చలేదని మహిళ చెబుతున్నారు.
కేశవరం జిల్లా పరిషత్ హైస్కూల్లో ప్రస్తుతం నాలుగు వందల డెబ్బై మంది విద్యార్థులు చదువుతున్నారు. మైదానం పెద్దదిగా ఉండడం, ఎలాంటి ప్రహరీ గోడలు లేకపోవడంతో విద్యార్థుల్ని క్రమశిక్షణగా ఉంచడం కష్టంగా మారుతోందని ఉపాధ్యాయులు నిస్సహాయత వ్యక్తం చేస్తున్నారు.
ఈ కాంపౌండ్ వాళ్ళ గురించి అధికారులకి లెటర్ ఇచ్చామండి. గ్రామ పెద్దలు, విద్యా కమిటీ వాళ్ళు అందరం సమావేశమై తీర్మానం చేసామండి. ఈ ఎన్క్రోచ్మెంట్స్ తొలగించినట్లయితే మనకి ఈ సర్వర్ షుగర్స్ లిమిటెడ్ వాళ్ళు ప్రహరీ గోడ కట్టడానికి రెడీగా ఉన్నారండి. అవి తొలగించాలండి. తొలగి మనం గ్రౌండ్ క్లియర్ చేసి ఇవ్వాలండి. వెనకాల చెరువు అండి, చాలా ఇబ్బంది అవుతుంది అవుట్ బిల్లు కొట్టినప్పుడు అది పిల్లల్ని కాయడానికి. ప్రహరీ గోడ ఉంటే డిసిప్లిన్ కూడా బాగుంటుందండి. మాకు టెన్షన్ ఉండదండి. పిల్లలు అటు ఇటు చుట్టూ దారులు ఉండడం వల్ల ఎటు నుంచి ఎవరు చెదిరిపోతారని టెన్షన్గా ఉంటుందండి. వాళ్ళని కాసుకోవడం కొంచెం కష్టం అండి.
ముప్పై రెండు రోజులుగా శ్రీవాణి ఒంటరి పోరాటం చేస్తున్నా అధికారులు పట్టించుకోకపోవడం విస్మయం కలిగిస్తోంది.
సరస్వతి నిలయం సంరక్షణ కోసం మహిళ ఒంటరిగా చేస్తున్న పోరాటం ఇది. నెల రోజులకు పైగా దీక్ష చేస్తున్న ప్రజాప్రతినిధులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా యంత్రాంగంలో కనీస స్పందన లేకపోవడంపై తీవ్ర ఆవేదన వ్యక్తమవుతోంది. కేశవరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చుట్టూ ప్రహరీ గోడ నిర్మించేందుకు దాతలు సంసిద్ధంగా ఉన్న అధికార యంత్రాంగంలో చలనం లేకపోవడం తీవ్ర విమర్శలకు గురి చేస్తోంది. ఇప్పటికైనా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా యంత్రాంగం తక్షణం స్పందించి కేశవరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చుట్టూ ప్రహరీ గోడ నిర్మించాలని మహిళ డిమాండ్ చేస్తోంది. కెమెరామెన్ రమేష్తో సాయికృష్ణ, ETV న్యూస్.